Manorama లో మీ అందరికీ welcome. ఈరోజు నేను చూపించే రెసిపీ mutton keema కర్రీకి కావాల్సిన వస్తువులు చూద్దాం రండి.
Curry
mutton keema పావు కేజీ, ఒక మూడు పచ్చిమిర్చి కాట్లు పెట్టేసినవి, ఒక చిన్న ఉల్లిగా ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నా, పుదీనా కొద్దిగా, రెడ్ చిల్లీ పౌడర్ ఒక టూ అండ్ హాఫ్ స్పూన్, ధనియాల పొడి ఒక వన్ స్పూన్, ఒక వన్ అండ్ హాఫ్ చిన్న సైజ్ టమాటో పండ్లు కట్ చేసుకొని పెట్టుకున్నా, జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక టూ స్పూన్, మూడు లవంగాలు, చిన్న మూడు పీసులు దాల్చిన చెక్క, సాల్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ చిన్న సైజ్ పాన్ అయినా చిన్న సైజ్ ఉండేది చూసుకోవాలి, ఎందుకంటే mutton keema పావు కేజీనే ఉంది. నేనైతే ఇక్కడ బటర్ఫ్లైది రెండు లీటర్ కెపాసిటీది పాన్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీరు ఏ రకంగా యూజ్ చేస్తారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ five six spoon oil use చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చిన్నపిల్లల్లో ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ఉండే లోపల పిల్లలకి చీటికి మాటికి జ్వరం, సర్ది, దగ్గు ఇలాగ వస్తూ ఉంటాయి కదా, అటువంటి వాళ్ళకి ఈ kheema పెట్టడం వల్ల వీక్లీ రెండు సార్లు పెడితే వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. చాలా హెల్త్కి మంచిది ఫుడ్. ఇప్పుడు ఆనియన్ బ్రౌన్ కలర్ అయినాక ఒక రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఎంత మంచిగా ఫ్రై అయితే కర్రీలో టేస్ట్ అంత బాగుంటుంది. ఆనియన్ మాత్రం బ్లాక్ కాకుండా చూసుకోవాలి. ఈ కీమాకి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు రెండు విజిల్ వస్తే సరిపోతుంది సిమ్లో పెట్టుకొని. ఒకవేళ ఈ క్వాంటిటీ కీమాది ఎక్కువ అయ్యేటట్టుగా ఉంటే ఎక్కువ చేసుకుంటే వా చేసుకుంటే ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే సరిపోతుంది. ఈ kheema తక్కువ ఉండడం వల్ల సిమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో చేసేసుకొని ఇంకా kheema మళ్ళీ ఫ్లేమ్ పెంచకుండా సిమ్లోనే పెట్టి చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీంట్లో ఉండే వాటర్ అనేది ఆవిరైపోకుండా దాంట్లోనే ఉండి దాంట్లోనే ఉడికితే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఆనియన్ బ్లాక్ కాకుండా ఇంత ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు kheema వేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో మిన్ పుదీనా ఆకులు, పసుపు ఒక క్వార్టర్ స్పూన్ పసుపు వేసి kheema మొత్తం మంచి కీమాలో పసుపు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ half K G one K G curry చేసుకో చేసుకోవాలనుకున్నా కూడా ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఫ్లేమ్ పెట్టిన తర్వాత, అంటే మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని తర్వాతనే మీడియం ఫ్లేమ్ పెంచి పెట్టాలి. ఫస్ట్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. ఇది కలిపే మొత్తం వేసి కలిపేసుకునేదాకా ఫ్లేమ్ మీదే ఉండాలి. ఇప్పుడు నేను చేసేదైతే సిమ్లోనే చేస్తాను, ఎందుకంటే పావు కేజీనే kheema ఉంది కనుక దీంట్లో ఉండే వాటర్ అనేది ఆవిరైపోతుంది. అయిపోకుండా దీంట్లోనే ఉడికితే టేస్ట్ బాగుంటుంది అని సిమ్లోనే చేస్తున్నాను. ఒక రెండు విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పసుపు అంతా కలిసిన తర్వాత మిర్చి పౌడర్ ఒక రెండు స్పూన్లకి కొద్దిగా పైనే వేసినాను నేను. కారం అనేది మనం ఇంట్లో ఏ ఏ విధంగా తింటారో అంత వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి వన్ స్పూన్ వేసినాను. ధనియాల పొడిలో నేను లవంగాలు, దాల్చిని కలిపి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. కొద్దిగా గార్లిక్ కూడా వేస్తాను గ్రైండ్ చేసేటప్పుడు లాస్ట్లో. ఇది నేను ఒకసారి ఎలా చేస్తానో వీడియో పెడతాను. ఇప్పుడు అంతా కలిసింది కదా, ధనియాల పొడి, మిర్చి పౌడర్, టమాటా పండ్లు వేసుకున్నాను. అలాగే కాట్లు పెట్టి మిర్చి పౌడర్, మిర్చి పచ్చిమిర్చి పెట్టుకున్నాను కదా, అవి వేసినాను. ఇప్పుడు ఇదంతా కలిపి వన్ స్పూన్ సాల్ట్ వేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకుంటే సిమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఆ టెన్ మినిట్స్ అయిన తర్వాత ఒక రెండు విజిల్లు వచ్చేస్తాయి కదా. నేను ఇంకా వీడియో లాంగ్ అవుతుంది అని మీకు విజిల్ వచ్చేది చూపిస్తలేను. క్యాప్ పెట్టేసి బంద్ చేసేస్తాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత బంద్ చేసి ఓపెన్ చేసుకుంటే అప్పుడు లవంగా దాల్చిని ఉంటాయి కదా, అవి దంచి పొడి చేసి పెట్టుకొని దీని మీద వేసి కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాకా అలాగే పెట్టేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ బంద్ చేసినాను. ప్రెషర్ పోయినాక ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు లవంగాలు, దాల్చిని, చెక్క నేను కొట్టి పెట్టుకున్నాను పొడి, అది దీంట్లో వేసి ఒక వన్ మినిట్ మగ్గించుకోవాలి. నాకైతే గ్రేవీ మంచిగా వచ్చింది. ఒకవేళ మీకు గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలంటే కొద్దిగా వాటర్ వేసి ఈ దాల్చిన చెక్క, లవంగా పొడి వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గించుకోవాలి. వాటర్ ఎక్కువ వేస్తే స్మెల్ వస్తుందని వాటర్ ఎక్కువ వేయకుండానే అందుకు సిమ్లో పెడితే వాటర్ మంచిగా ఊరి ఒక రెండు మూడు విజిల్లు వస్తాయి. ఒక టెన్ మినిట్స్ పెడితే సిమ్లోనే. అప్పుడు బంద్ చేసుకొని ప్రెషర్ పోయేదాకా పెట్టుకొని తర్వాత ఓపెన్ చేసుకోవాలి. వన్ మినిట్ దాకా ఇలాగే ఉంచి తర్వాత కొత్తిమీర వేసి దింపుకోవచ్చు. ఈ కర్రీ పూరి, చపాతీ, జొన్న రొట్టి అన్నిటితో టేస్టీగా ఉంటుంది. ఇది ఈ కర్రీ చాలా హెల్తీ కూడా.
Healthy and tasty keema curry ready.